చేసినటువంటి అంటే నెలవారీ వాటిల్లో కానీ లేదా పూర్వజన్మ కృతానుసారము కానీ తెలుసో తెలియకో చేసినటువంటి కర్మలు ఏవైనా ఉంటే, మాంగళిక దోషములు ఏవైనా ఉంటే ఈ విధంగా దేవ కళ్యాణాలలో చేసేటువంటి అర్చన చేసేటువంటి ఆ కుంకుమ ధరించిన లేదా ఆ సూత్రాలు చూసి నమస్కారం చేసుకున్నా కూడా దాంట్లో కొంత భాగం కర్మ నశిస్తుంది అని ఒక పెద్దవాళ్ళు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సూత్రాలు అందరికీ కూడా చూపిస్తాము. అయిపోయిన తర్వాత అక్కడ అమ్మవారి మీరు రెగ్యులర్గా పెట్టుకునేటువంటి కుంకుమ బాక్స్లో ఈ అర్చన చేసినటువంటి కుంకుమ వేయడం జరుగుతుంది. తర్వాత మీరు ఈ రోజైనా రేపైనా ఆ కుంకుమ బొట్టు పెట్టుకోవచ్చు. అమ్మ ముఖ్య గమనిక ఏంటంటే దేవాలయాలకు మీరు వచ్చినప్పుడు మీ వరకు మీరు చూసుకోండి. భగవంతుడు దేవదర్శనానికి ఎవరు వచ్చినా కూడా వారి యొక్క ఫలం ఉంటేనే దేవాలయ దర్శనానికి కానీ కళ్యాణం చూడటానికి కానీ ప్రసాదం తీసుకోవడానికి కానీ రాగలుగుతారు. మరీ ఆరోగ్యం బాగా లేకనో వయసు పైబడో గుళ్ళకి రాలేకపోతే సరే వాళ్ళకి ప్రసాదం తీసుకెళ్ళినా ఒక రకమైన అర్థం ఉంటుంది. అంతేకాని మీరు చల్లించుకున్నదే కాక మీరు పెట్టుకున్నదే కాక కుంకుమలు కానీ నీళ్లు కానీ చెంబుల్లో తీసుకోవటం, ఆకుల్లో తీసుకోవటం, ఇళ్ళకి తీసుకెళ్ళటం, దయచేసి ఇవన్నీ కూడా దయచేసి ఎవరు చేయొద్దు. చెప్పినందుకు మీరు కోప్పడొద్దు, కోప్పడ్డా బయటికి చెప్పొద్దు. నిజానికి మీ అందరికీ కూడా ఏదో సుకృతం ఉంటేనే దేవాలయానికి రాగలుగుతారు. దేవాలయానికి వచ్చి ఆ దర్శనం అంతా చేసుకొని మీరు వెళుతున్నారు అంటే ఆ పుణ్యఫలం మీరు కూడా మీతో పాటు ఇంటికి తీసుకెళ్తారు. అంతేగాని అది దేవాలయంలో ఉంటే ఇంకొంతమంది వాడుకుంటారు. కానీ గుడికి రానటువంటి వాళ్ళకి మీరు ఇళ్ళకి తీసుకొని వెళ్ళటం ఇవ్వటం అవన్నీ కూడా దయచేసి కొంచెం అవన్నీ కూడా దయచేసి చేయకుండా ఉంటే బాగుంటుంది. అదేవిధంగా ఈ యొక్క మంగళసూత్రాలందరికీ కూడా చూపిస్తూ ఉన్నాము. చూసి నమస్కారం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. తర్వాత దేవాలయానికి ఎవ్వరు వచ్చినా కూడా అవకాశం ఉన్నంత వరకు దేవాలయంలో తెలుసో తెలియకో మీరు ఏదైనా దాన ధర్మాదులు చేద్దాం అనుకున్నారు, అది 100 రూపాయలు కానివ్వండి, 1000 రూపాయలు కానివ్వండి, 10,000 కానివ్వండి, 1,00,000 కానివ్వండి, మీరు ఎంత గుప్తంగా ఉంటే మీ వంశాలు అంతకాలం బ్రహ్మాండంగా ఉంటాయి. పేరు కోసం కన్నా ఏదైనా పేరు కోసమో గొప్ప కోసమో మనం ఏ దాన ధర్మాదులు చేసినప్పటికీ కూడా మీరు చేసిన ఫలం సగం శాతం మీకు మీరు చెప్పించుకున్నటువంటి ఆ పేరులోనే పోతుంది. కాబట్టి చాలా మంది గుప్తదాతలు అంటారు. అంటే ఏ దానం చేసినా కూడా గుప్తంగా ఉండటం, ఎవరికి తెలియకుండా ఉండటం గుప్తదాతలు అంటారు. ఆ గుప్తంగా ఎవరైతే దాన ధర్మాదులు చేస్తారో వారే కాదు, వారి తరమే కాదు, వారి తర్వాత 3-4 తరాలు కూడా ఆ ఫలితాన్ని అనుభవించగలుగుతాయి. కానీ ఏదైతే మనం చేసినది చెప్పుకోవాలి అనేటువంటి పేరు బయటికి రావాలి అని అనుకుంటామో, పేరు బయటకు వచ్చిన మరుక్షణము ఫలానా వాళ్ళు ఫలానాది చేయించారు. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ.